Hi friends, welcome to the G R B chef. ఈరోజైతే పిల్లలకి చాలా ఇష్టమైన గోధుమ పిండితో మంచి స్నాక్ ఐటమ్ అయితే చేశానండి. ఒకటి కాదండి, చాలా ఉన్నాయి. అవన్నీ మీకు తెలియాలంటే నా వీడియోని అయితే ఖచ్చితంగా ఫుల్గా అయితే చూడాలి. అసలు ఎలా చేయాలి ఏంటి అనేది చాలా అంటే చాలా సింపుల్గా అయితే చెప్పేస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేద్దామండి. ఫస్ట్గా అయితే ఏం కావాలి ఏంటి అనేది అయితే నేనైతే చెప్తాను, వచ్చేసేయండి. ఫస్ట్గా ఒక గిన్నె అయితే తీసుకుని ఆ గిన్నెలో అయితే గోధుమ పిండి ఒక కప్ అయితే తీసుకున్నానండి. దాంట్లో కరివేపాకు నేను ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆ ఆయిల్లో కరివేపాకు అంతా కూడా ఫ్రై చేసి ఆయిల్తో పాటుగా నేనైతే పిండిలో మిక్స్ చేసేసాను. దానితో పాటుగా సరిపడినంత కారం, సాల్ట్, వామ్ అండి. వామ్ కూడా మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి సరిపడినంత వేసుకోండి. అంటే ఒక చిటికెడు అయితే సరిపోతుంది వాము. మనమైతే ఫస్ట్గా ఆయిల్ హీట్ కదండి, అందుకని నేను స్పూన్తో అయితే కలిపాను. నెక్స్ట్గా చేతితో అయితే బాగా కలుపుకోండి పిండిని. మనకి పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత స్మూత్గా అయితే ఉంటుంది. ఆ స్మూత్గా ఉంటే మనకి ఐటమ్స్ కూడా చాలా చక్కగా తినడానికి చాలా గుల్లగా వస్తూ ఉంటాయి. అందుకని చెప్పి చూసారా, ఇలా ఉండ అయితే మనకి చాలా బాగుంటుంది. దాంట్లో మనం వాటర్ అయితే కొంచెం కొంచెం యాడ్ చేస్తూ పిండి అంతా కూడా చక్కగా కలుపుకుందాం. ఈ పిండిని అయితే నేను వాటర్ అయితే చాలా తక్కువగా యాడ్ చేసుకొని ఇలా కొంచెం గట్టిగా అయితే కలుపుకోండి. మనము మూత పెట్టి కవర్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎంత బాగుందో స్మూత్గా అయితే ఇలా ఉంటుందండి. మనం ఎప్పుడూ కూడా పిండి కలిపేటప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెడితే చాలా స్మూత్గా అయితే అవుతుందండి. ఈ పిండిని అయితే నేను మొత్తం కూడా ఒక ఫైవ్ ఐటమ్స్ అయితే నేను తయారు చేస్తాను. అవి ఫైవ్ కూడా మీరైతే చూడండి. చాలా సింపుల్ అండి. ఒకే పిండితో ఐదు రకాలుగా చేయాలి అంటే కొంచెం కష్టమే, కానీ మన GRB chefలో చాలా సింపుల్గా అయితే నేనైతే చెప్తాను. అన్నీ కూడా ఒకసారి అయితే చూసేసేయండి.
చూసారు కదండి, గోధుమ పిండితో ఐదు రకాలు ఐదు డిజైన్స్లు ఎంత బాగున్నాయో. మనకి తినడానికే కాకుండా చూడడానికి కూడా బాగుంటే పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారండి. అందుకనే నేను ఒకే పిండితో ఐదు రకాలుగా ఇంత డిఫరెంట్గా అయితే చేశాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి సింప్లీ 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 ఐటమ్స్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే మీకేమన్నా ఐటమ్స్ కావాలి నాకు వీడియో పెట్టండి అంటే నేను ఖచ్చితంగా నెక్స్ట్ డేకి మాత్రమే నేను వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఎవరికి ఏ డౌట్ ఉన్నా సరే నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి.